Koo Koo TV.
ఒకానొక కాలంలో ఒక ఊర్లో కశిష్ అనే ఒక అమ్మాయి నివసించేది.
కశిష్కి ఇప్పుడు 24 ఏళ్లు. ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయితో తనకు మనం పెళ్లి చేసేద్దాం.
ఎవరండి?
అమన్ రాజ్, సేటుగారి కొడుకు. తను అందగాడే కాదు, తన దగ్గర తెలివితేటలు కూడా బాగా ఉన్నాయి. అతను సొంతంగా వ్యాపారం కూడా చేస్తున్నాడు. బట్టలకి రంగు వేసే వ్యాపారం.
ఓ అలాగా, అయితే నాక్కూడా ఇష్టమే. కశిష్ తన అనుమతిని తెలియజేసింది. ఇంకేముంది, ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇద్దరికీ పెళ్లి చేస్తారు. ఇక అమన్ రాజ్తో పాటు కశిష్ వాళ్ల ఇంట్లోనే ఉంటుంది. ఇవాళ అమన్ రాజ్ తన బట్టల దుకాణంలో కశిష్తో పాటు కూర్చుని ఉంటాడు.
ఇదే నా దుకాణం. నీకు కూడా చూపిద్దామనుకున్నాను.
అలాగా, ఇవే నా రంగుల బట్టలు.
ఇవే రంగులు. ఇవి అందరికీ బట్టలతో పాటు వాళ్ళ జీవితాల్లో కూడా రంగులు నింపుతాయి. నేను ఈ దుకాణాన్ని ఎందుకు పెట్టాను అంటే, ఈ మధ్య పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎలాంటి బట్టలు అమ్ముతున్నారంటే వాటి రంగులు త్వరగా పోతున్నాయి. దానివల్ల కొంతమంది వెంటనే కొత్త బట్టలు కొనుక్కోలేకపోతున్నారు. అలాగే మరికొంతమంది తమకిష్టమైన రంగుల్ని తమ బట్టలకి వేసుకోలేకపోతున్నారు.
అయితే ఇలా వేసుకోవడం వల్ల వాళ్ల బట్టలు కొత్తగా మారిపోతాయా? అలాగే ఏ రంగైతే వాళ్ళకి బట్టల మీద కావాలనుకుంటారో దాన్ని ఈ రంగుల్ని ఉపయోగించి ఆ రంగుని వేయించుకుంటారా?
అవును, నిజానికి నేను ఈ ప్రపంచంలో ఎక్కువ మార్పు అయితే తీసుకురాలేను. కానీ ఎవరికైనా కొంచెం సంతోషం కలిగించినా నా పని సఫలమైనట్లే అనిపిస్తుంది. వాళ్ళ ఒక్క చిరునవ్వుతో నాకు చాలా సంతృప్తిగా అనిపిస్తుంది.
అది ఏమండి, నేను ఒక విషయం చెప్పాలి.
చెప్పు, ఏంటి విషయం?
అది నాకు ఇప్పుడే అనిపించింది, నేను ఆలోచించే విధానం ఇంతవరకు తప్పుగా ఉంది అని.
ఎందుకలా అనిపించింది?
ఇప్పుడు మీ మాటలు విన్న తర్వాత అప్పుడు అర్థమయ్యింది, కేవలం డబ్బు అందం మాత్రమే సర్వస్వం కాదు.
ఏంటి నువ్వు? ఏం పర్వాలేదు, మనుషులు కాలంతో పాటు అన్ని విషయాలు నేర్చుకుంటారు. నువ్వేం బాధపడకు.
కొన్ని నెలలు గడుస్తాయి. వాళ్ళిద్దరి కాపురము చాలా సుఖమయంగా నడుస్తూ ఉంటుంది. కశిష్ వివాహం తరువాత కొత్త విషయాలు నేర్చుకుంటుంది. అందంగా ఉంటే కాపురం సుఖంగా ఉండదు. అందమైతే వయసుతో పాటు తగ్గిపోతుంది. మనిషి ఏమైనా అర్థం చేసుకోవాలి అంటే అదేంటంటే ఏ వస్తువు కూడా ఒకచోట స్థిరంగా ఉండదు. మార్పనేది జీవితంలో ఒక భాగం. అలాగే ఒక మార్పు ఇవాళ కశిష్ విషయంలో వచ్చింది. ఘనశ్యాం కశిష్ దగ్గరికి వస్తాడు. అరే ఘనశ్యాం, ఏమైంది? నువ్వెందుకిలా పరిగెత్తుకుంటూ వచ్చావు?
వదిన, అది అది అన్నయ్యకి.
ఏమైంది అన్నయ్యకి? చెప్పు ఘనశ్యాం, ఏమైందాయనకి?
మీరు నాతో పాటు రండి వదిన, నేను మిగతా విషయాలు తర్వాత చెబుతాను.
వాళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ దుకాణం దగ్గరికి వెళ్తారు. వెళ్లి చూసేసరికి అమన్ రాజ్ దుకాణం బయట స్పృహ లేకుండా పడుంటాడు. భగవంతుడి దయవల్ల అమన్ రాజ్ కాలిపోలేదు. అమన్, ఏమైందమన్? లేవండి, లేవండి.
చూడమ్మా, నేను అమన్ రాజుని కలవడానికి వచ్చాను. ఉన్నట్టుండి ఏమైందో తెలియదు, దుకాణంలో నిప్పులంటుకున్నాయి.
అమన్ రాజ్ స్పృహలోకి వస్తాడు. ఏవండి, మీరు బానే ఉన్నారు కదా? ఏదో ఒకటి మాట్లాడండి.
కశిష్,
ఆ, నేనేనండి.
నాకేం కనిపించడం లేదు. కశిష్, నాకేమీ కనిపించడం లేదు.
ఏంటి?
ఎందుకు ఇలా జరిగిందమ్మా?
ఈ కొత్త సమస్య అమన్ రాజ్ ఇంకా కశిష్లకు వచ్చింది. కొన్ని రోజులు గడుస్తాయి. అమన్ రాజ్ తన గదిలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. కశిష్ తనతో మాట్లాడుతూ ఉంటుంది.
కశిష్, నీకు తెలుసా, నేను అమ్మవారికి సమర్పించడానికి కొన్ని రోజుల ముందే ఒక గులాబీ రంగు చీరను తీసుకొచ్చాను ఒక వ్యాపారి దగ్గర నుంచి.
అలాగా, మీరు దాన్నెక్కడ పెట్టారు? నేను వెళ్ళి పెడతాను.
అది అల్మరాలో ఉంటుంది. దానికి ఒక కథ ఉంది కశిష్.
చెప్పండి, ఏంటా కథ?
ఈ చీరను తీసుకుని ఒక ఫకీర్ నా దుకాణానికి వచ్చాడు. అప్పుడే మన పెళ్లి ఖాయమైంది.
అలాగా, తర్వాత?
ఆ ఫకీర్ నాతో ఏమన్నాడంటే, నేను కళ్ళు మూసుకొని నేను నిన్ను ఆ చీరలో చూసినప్పుడు నా జీవితంలో అసలైన సుఖం వస్తుంది అని, నేనేదైతే దక్కించుకోవాలనుకుంటానో అది నా భార్య ద్వారా వస్తుందని.
నన్ను క్షమించండి, మీరు కళ్ళు లేకుండా నన్ను ఆ చీరలో ఎలా చూస్తారు? ఒకవేళ ఆ చీర అమ్మవారికి పెడితే మరి దాన్ని నేనెలా కట్టుకుంటానండి? అదీ కాకుండా ఇప్పుడు ఆ ఫకీర్ మాటలు నిజం కాలేవండి.
<laughs> నువ్వేం చింతించకు, నేను నిన్ను నా మనసుతో చూస్తాను. ఆ ఫకీర్ అన్నారు, ఈ చీరను నేను ముందు అమ్మవారికి పెట్టాలి, ఆ తర్వాత నువ్వు దాన్ని కట్టుకోవాలి.
అలాగా, ఒక పనిచేస్తాను. ఇవాళ్ల సంధ్యాపూజ సమయంలో మన కులదేవత వేపచెట్టు కింద స్థాపించబడి ఉంది కదా, ఆవిడికి సమర్పిస్తాను.
సరే, నువ్వు ఆ పని చెయ్యి.
సరేనండి. కశిష్ అమన్ రాజ్ మాటలు విని వేపచెట్టు దగ్గరికి వెళ్లి పూజ చేసిన తరువాత ఆ చీరను సమర్పిస్తుంది. చేతులు జోడించి అమ్మవారి ముందు వేడుకుంటుంది. మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు ఈ చీరను సమర్పిస్తున్నాను. నేను ఆలోచించాను, ఈ చీర కట్టుకుంటే మీరెలా ఉంటారు అని. ఈ కోరిక నా మనసులో నుంచి పోవడం లేదు. దయచేసి నాకు దర్శనమివ్వండి తల్లి. కశిష్ తన ప్రార్థన పూర్తి చేసుకుని అక్కడ్నుంచి ఇంటికి తిరిగొస్తుంది. రాత్రి సమయం అవుతుంది. అమన్ రాజ్కి ఒక కల వస్తుంది. ఆ కలలో తనకి వేప చెట్టు దగ్గర కశిష్ కనిపిస్తుంది. గులాబీ రంగు చీర కట్టుకుని ఉంటుంది.
బావుంది కశిష్, నువ్వు ఒక అమ్మవారి రూపంలాగా కనిపిస్తున్నావు నాకు ఈ చీరలో. ఇంత అందంగా స్వర్గంలో అప్సరసలు కూడా ఉండరేమో.
ఏమండి, ఇది గులాబీ రంగు చీరండి.
అంటే
అంటే ఈ గులాబీ రంగు చీరలో నేను మీకు చాలా అందంగా కనిపిస్తున్నాను. ఇందులో ప్రపంచంలోని ప్రతి రంగు కలిసుంది. ఎవరైతే ఈ చీరను ముట్టుకుని ఒక రంగు గురించి ఆలోచిస్తే వాళ్లకి ఆ రంగు లభిస్తుంది.
సరిగ్గా నా కలలాగానే నేను అందరికీ వాళ్ళ మనసుకు నచ్చిన రంగుని వాళ్ళ బట్టల మీద చూడాలి అనుకుంటాను. వాళ్ళ మొహంలో దానివల్ల వచ్చిన చిరునవ్వు చూసి సంతోషించాలనుకుంటాను.
అవును, ఈ చీర ఒక వరమండి, మీ కర్మకి ఫలితం కూడా. అప్పుడే అమన్ రాజ్కి మెలకువ వస్తుంది. తను చూసేసరికి తెల్లవారిపోయుంటుంది. తను తన గదిలో నుంచి కశిష్ని పిలుస్తాడు.
కశిష్, కశిష్, త్వరగా ఇలారా.
ఏమైందండి? ఏం జరిగింది?
ఏమీ జరగలేదు. చాలా మంచి కల వచ్చింది నాకు.
అలాగా, మీరు నన్ను భయపెట్టేశారండి. చెప్పండి, ఏం కలొచ్చింది మీకు?
నేను చూసినప్పుడు నువ్వు వేప చెట్టు దగ్గర గులాబీ రంగు చీర కట్టుకుని నిలబడ్డావు. నువ్వు చాలా అందంగా కనిపించావు, అద్భుతంగా, దివ్యంగా. ఎంత చెప్పినా సరే అది తక్కువే అవుతుంది.
ఏమండి, నేను నిన్ననే అమ్మవారిని వేడుకున్నాను. ఒకవేళ ఆవిడ ఆ చీరని కట్టుకున్నారు అంటే అప్పుడు ఆవిడ ఎలా ఉంటారో చూడాలనుకుంటున్నాను అని.
అయితే నాకు దర్శనం బాగానే జరిగిందనమాట. నీ ద్వారా నేను అమ్మవారు ఆ చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసుకోగలిగానన్నమాట.
సరిగ్గా చెప్పారండి. ఇంకా ఏమన్నారావిడ? అమన్ రాజ్ కశిష్కి అంతా కూడా వివరిస్తాడు. ఇక కశిష్ అది విని ఇలా అంటుంది. ఏంటి? అయితే ఫకీరు మాట నిజమయ్యింది. మీరు నన్ను కళ్ళు లేకుండానే చూశారు. అంతేకాదండి, అమ్మవారి ఆశీర్వాదం ప్రకారం ఇప్పుడు మీ గమ్యం కూడా ఎంతో దూరంలో లేదు.
అవును కశిష్, నేను చూడలేకపోతున్నాను. కానీ ఇప్పుడు ఈ ప్రపంచం అంతా కూడా రంగులుగా కనిపిస్తుంది. తెల్ల కాగితం మీద నా కలల రంగులు నిండుతున్నట్లున్నాయి.
మన దుకాణం కాలిపోయిందండి. కాని మనం అక్కడే ఒక బండి పెట్టి ఆ దుకాణం ముందు ఈ చీర ద్వారా అందరి బట్టలకు రంగుల్ని నింపుదాము. మరుసటి రోజు ఆ పాత దుకాణం ముందు వాళ్ళిద్దరూ ఒక బండి పెట్టి నిలబడతారు. బండిమీద ఆ గులాబీ రంగు చీరను మాత్రమే ఉంచుతారు. రండి రండి, ఈ చీరను ముట్టుకుని మీ మనసులో ఏ రంగుని ఆలోచిస్తారో ఆ రంగుని పొందండి. అప్పుడే అక్కడికి ఒకావిడొస్తుంది. అలాగా, ఇందులో ఏవైనా చమత్కారముందా కశిష్? అవును పిన్నిగారు, ముట్టుకుని మీరేదైనా రంగు గురించి ఆలోచించండి, ఆ రంగునే పొందుతారు. సరే, నేను చూస్తాను. ఆ మహిళ ఆ గులాబీ రంగు చీరను ముట్టుకుని సంచిలో ఒక ఎర్రరంగు చీర కనిపిస్తుంది. ఆవిడ ఆశ్చర్యపోతుంది. భగవంతుడా, ఇది నిజంగానే చమత్కారంలా ఉంది. నేనీ రంగుని ఎంతో కాలంగా కావాలనుకుంటున్నాను. అయితే లైట్ కలర్ దొరికేది లేదా డార్క్ కలర్ దొరికేది. సరైన కలర్ అయితే నాకెక్కడా దొరకలేదు. ఇప్పుడు నాకు ఎటువంటి రంగు కావాలో అదే రంగు దొరికింది.
పిన్నిగారు, మీరు ఈ ఊర్లో ప్రతి ఒక్కరికి చెప్పండి, వాళ్ళిక్కడికొచ్చి వాళ్ళకి నచ్చిన రంగు తీసుకుని వెళ్తారు. నేనైతే ఎవరి దగ్గర కూడా డబ్బు తీసుకోను. అందరూ సంతోషిస్తే అదే చాలు.
బాబూ, నీకిక కంటిచూపు పోయిందని మాకు తెలిసినప్పట్నుంచి మా ఊరి వాళ్ళమందరం చాలా బాధపడ్డాము. ఎందుకంటే నువ్వు మా అందరి జీవితాలలో ఒక కొత్త రంగుని నింపాలనుకున్నావు. ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. ఇప్పుడే వెళ్ళి ఊర్లో వాళ్ళందరికీ చెప్తాను. చూస్తూ చూస్తూ వాళ్ళ దుకాణం దగ్గర రద్దీ పెరుగుతుంది. ఆ గులాబీ రంగు చీర అద్భుతంతో అందరూ సంతోషిస్తారు. మీ కల నిజమవుతోందండి. మీరు వీళ్ళందరి మొహాలలో సంతోషాన్ని చూడగలిగితే బావుండేది.
నేను చూస్తున్నాను కశిష్, నవ్వుతున్న వీళ్ళ మొహాలు, ఆ సంతోషాన్ని నేను కళ్ళున్నప్పుడు కూడా చూడలేకపోయేవాణ్ణి. ఇప్పుడు అది నాకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వీళ్ళందరిలోనూ నాకు ఒకరి సంతోషం చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
చాలా ఎక్కువగా కనిపిస్తోంది. ఎవరిదండి?
నీదే.
<laughs>
ఇద్దరు వ్యక్తుల ప్రేమ కేవలం అందంలో, డబ్బులో ఉండదు. ఒకరి కలను ఒకరు నిజం చేసుకోవడంలో ఉంటుంది.
అమన్ రాజ్ అతను అందరినీ తన పని ద్వారా ఆనందంగా చూడాలనుకుంటాడు. ఇవాళ్ల కళ్ళు లేకపోయినా తనదంతా చూడగలుగుతున్నాడు. సరిగ్గా అదేవిధంగా మనం మన కళ్లకున్న ఆ నల్లని కళ్లజోడుని తీసెయ్యాలి. అది ఒకరితో ఒకరు గొడవపడి ప్రపంచంలోని అందాన్ని చూడనివ్వడం లేదు.
Koo Koo TV.